TV triple nine news కి స్వాగతం. మిర్యాలగూడ రాజీవ్ భవన్లో ఎమ్మెల్సీ శంకర్ నాయక్, పార్టీ రాష్ట్ర నాయకులు స్కైలాబ్ నాయకుల ప్రెస్ మీట్ ప్రెస్ మీట్ లో పాల్గొన్న స్థానిక ఎమ్మెల్యే బీఎల్ఆర్, పార్టీ నాయకులు బెల్ట్ షాప్ వద్ద జరిగిన ఘర్షణను యూరియా గొడవగా బీఆర్ఎస్ చిత్రీకరిస్తుంది. వాస్తవాలు తెలియకుండా కేటీఆర్ మతి భ్రమించి మాట్లాడుతున్నాడు. కేటీఆర్ బీఆర్ఎస్ నాయకులను ఎర్రగడ్డలో ట్రీట్మెంట్ అవసరమని అన్నారు.
మనమే టవల్ వేసుకొని మనమే కూర్చుంటే ఎట్లా? రండి, వాళ్ళు ఊళ్ళో వాళ్ళు రండి,
అమ్ములు ఉబ్రే ఉబ్రే తుబ్రే తమరా ఉబ్రే విజయనాథ.
లేడీస్ రానియండి. ప్లస్.
ఇప్పుడు స్థాయిని మర్చి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఈ జిల్లాలో, ఈ రాష్ట్రంలో పెండింగ్ ఉన్న ప్రాజెక్ట్స్ అని మొత్తం వాళ్ళు ఏం చేశారంటే పెండింగ్ ప్రాజెక్ట్స్ అని గత పదేళ్లలో ఒక పెండింగ్ ప్రాజెక్ట్ పూర్తి చేయలే వాళ్ళు. కానీ నేను ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు వచ్చిన తర్వాత నక్కలగండి, ఎల్ఎల్సి, హెచ్ఎల్సి, పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతుల పథకాలు, నిన్న మొన్న బునాదిగాని కాలువ, ధర్మారెడ్డి, పిలాయపల్లి, బ్రాహ్మణ వెల్లెంల, మా దగ్గర ఐదు లిఫ్ట్లు, మా మూడు లిఫ్ట్లు గతంలో భాస్కరరావు గారు మంజూరు చేయించి అవి ఎక్కడ పడితే అక్కడ వేసిపోయినారు. ఎక్కడ వేసిన గొంగలు అక్కడే ఉన్నది. మేము వచ్చిన తర్వాత ఎమ్మెల్యే గారు, మా ప్రభుత్వం, మా మంత్రి గారు చొరవ తీసుకుని ఇలా మూడు లిఫ్ట్లు ఇలా ప్రోగ్రెస్లో ఉన్నాయి. మీరు పోయి చూసిరండి. ఇవాళ వెంకటరెడ్డి గారు విమర్శిస్తారు, ఆయన స్థాయి కానే కాదు, ఎవరు జగదీశ్వరుడి స్థాయి, మమ్మల్ని విమర్శించే ఆ మంత్రులు విమర్శించే స్థాయి కాదు అనేది. ప్రతిష్టాత్మకం తీసుకొని సన్న బియ్యం తీసుకొచ్చే, రేషన్ కార్డులు తీసుకొచ్చే, ఇవన్నీ మర్చిపోయారు. ఇదంతా మంచి పని మర్చిపోయారు. ఇక ప్రజలలో మేము పోయలేమని పోలేమని చెప్పి భయం పుట్టుకొని ఆ జగదీశ్వరుడి సాగుపోయి కొనలట్టు పోయినట్టు మూడు సార్లు మూడు మూడు వేలు గెలిచిండు ఆయన. కాబట్టి ఈసారి ఆయన ఇప్పుడు రాజీనామా చేసి గెలవని ఇప్పుడు ఆయన మీద పోటీ క్యాండిడేట్ మేము పెడతాం గట్టిగా. కాబట్టి దయచేసి స్థాయిని మర్చి మాట్లాడబాకండి. మీరు మా బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని, బీఆర్ఎస్ బీఆర్ఎస్ పార్టీ ఏదైతే ఉన్నదో అది భూస్థాపితం ఈ రోజు వచ్చింది. మా కాంగ్రెస్ పార్టీ మళ్ళీ పదేళ్ళు అధికారం ఉంటుందని చెప్పి తెలియజేస్తున్నా. రైట్.
వర్గంలో జరుగుతున్నటువంటి సరే అడిదేవులపల్లి, మొన్న అడిదేవులపల్లి సంఘటన కావచ్చు, నిన్న కొత్తపేట సంఘటన గురించి జరిగినటువంటి విషయాలు, తెర వెనుక జరుగుతున్న రాజకీయాల గురించి జిల్లా కాంగ్రెస్ అధ్యక్షులు ఎమ్మెల్సీ గారు వివరంగా తెలియజేసారు. నేను రెండే రెండు అంశాలు చెప్పగలుగుతా. మరి గత పదేళ్లలో నిన్న మరి ఇదే జగదీశ్వర్ రెడ్డి వచ్చి సడా తీన్ ఫీటు ఉన్నటువంటి జగదీశ్వర్ రెడ్డి పదేళ్లలో మిర్యాలగూడ నియోజకవర్గానికి చేసిన అభివృద్ధి ఎంత, ఇవాళ వచ్చి గిరిజనుల మీద చిచ్చు పెట్టడానికి జగదీశ్వర్ రెడ్డిని తీసుకొని వచ్చిన భాస్కర్ రావు, మరి ఇదే గిరిజనుల కోసం, ఈ గిరిజన అభివృద్ధి కోసం ఇదే జగదీశ్వర్ రెడ్డిని పదేళ్ళు అధికారంలో ఉన్నప్పుడు, ఆయన మంత్రిగా ఉన్నప్పుడు తీసుకొచ్చి ఒక రూపాయి పని చేసినటువంటి దాఖలాలు లేని భాస్కర్ రావు ఇవాళ జగదీశ్వర్ రెడ్డిని తీసుకొచ్చి ఆయనకు మొహం చాటేసిండో లేకపోతే భాస్కర్ రావు రావడానికి ఏమి ఇబ్బంది ఉందో రాకుండా ఆయన బట్టి ఓ చెంచాగాలం పంపించి బా జగదీశ్వర్ రెడ్డిని తీసుకొని వచ్చిండు. నేను ఈ వేదిక ద్వారా కానీ పార్టీ ఆఫీస్ మిర్యాలగూడ నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఆఫీస్ నుంచి నిన్ను ఇవాళ ఒకటే ఒకటి అడుగుతున్నా భాస్కర్ రావు, నువ్వు గత పదేళ్లలో ఈ నియోజకవర్గం చేసినటువంటి అభివృద్ధి ఏంది, గిరిజనుల కోసం నువ్వు పాటుపడ్డటువంటి శ్రమ ఏంది, దానికి బహిరంగ చర్చకు నువ్వు సిద్ధమా? రా, రాజీవ్ గాంధీ బొమ్మ దగ్గరకు వస్తావా, అమరవీరుల స్తూపం దగ్గరకు వస్తావా, ఎక్కడికంటే అక్కడికి రా, లేకపోతే దామరచర్లకు వస్తావా, అడిదేవులపల్లికి వస్తావా? అది చేత కాదు. ఉన్నన్ని రోజులు గిరిజనులను అడ్డం పెట్టుకొని గిరిజనుల మధ్య చిచ్చు పెట్టి నీ యొక్క పబ్బం గడుపుకున్నావు. ఇవాళ నీకు సాగుబాటు కావట్లే, ఓడిపోయినావు కాబట్టి నువ్వు జగదీశ్వరుడిని తీసుకొని వస్తున్నావు. వంద జగదీశ్వరుడులు వచ్చినా, వెయ్యి మంది భాస్కర్ రావులు వచ్చినా మిర్యాలగూడ నియోజకవర్గంలో నువ్వు కనీసం ఎమ్మెల్యే కాదు కదా, వార్డు మెంబర్ కూడా గెలిచేటటువంటి పరిస్థితి లేదు. ఇవాళ లోకల్ బాడీ ఎన్నికలు వచ్చేసరికి మళ్ళీ గ్రామాల మధ్య చిచ్చు పెడుతున్నావు, గిరిజనుల మధ్య చిచ్చు పెడుతున్నావు. ఈ వేదిక ద్వారా నిన్ను ఒకటే ఒకటి ఇవాళ అడుగుతున్నాము, భాస్కర్ రావు, నువ్వు తిన్నటువంటి ప్రతి అవినీతి సొమ్ము రానున్నటువంటి రోజుల్లో కక్కేటటువంటి రోజు వస్తుంది. నువ్వు ఈ నియోజకవర్గంలో పదేళ్లలో వైటీపీఎస్లో వందల కోట్లు వేల కోట్లు తిన్నావు. దామరచర్ల మండలంలో ఐదు వందల ఎకరాల అన్యాక్రాంతం భూమిని నీ పేరు మీద రిజిస్ట్రేషన్ చేయించుకున్నావు. ఈ నియోజకవర్గం నువ్వు పదేళ్లలో ఇసుక దందా నీదే, గుట్కా మాఫియా నీదే, కరోనాలో ఆంధ్రాకు కూడా మందు అమ్మినటువంటి చరిత్ర, నీచమైనటువంటి చరిత్ర నువ్వు. ఇవాళ కాంగ్రెస్ పార్టీ గురించి, కాంగ్రెస్ పార్టీ మంత్రుల గురించి, ఈ గిరిజనుల గురించి మాట్లాడేటువంటి నైతిక హక్కు నీకు లేదు అని తెలియజేసుకుంటూ, ఖబర్దార్ భాస్కర్ రావు, నువ్వు గినుక రాజకీయం చేయదలుచుకుంటే ప్రజలకు మంచి చేయి, నాలుగు మంచి పనులు చేయి, ప్రజల యొక్క ఆదరాభిమానాలు పొందు. అంతేగాని గిరిజనుల మీద చర్చ పెడితే మాత్రం నేను ఇదే రౌండ్ కాడి నుంచి, రాజీవ్ గాంధీ బొమ్మ కాడి నుంచి ఫ్లైఓవర్ వరకు ఇదే ప్రజలు తరిమి తరిమి కొడతారు, బట్టలు కూడా తీసి కొడతారని తెలియజేస్తూ, నువ్వు ఇంకొకసారి ఇటువంటి చిల్లర పనులు చేస్తే మాత్రం ప్రజలు నీకు తగిన బుద్ధి ఆల్రెడీ చెప్పిర్రు, నీ కార్యకర్తలు కూడా బుద్ధి చెప్తారని తెలియజేస్తున్నాను.
పత్రికా మిత్రులకు, అదేవిధంగా ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా, తర్వాత మా ఎమ్మెల్యే గారికి, కాంగ్రెస్ కుటుంబానికి అందరికీ కూడా పేరు పేరు నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. ఈ మధ్య పదే పదే కేటీఆర్ గారు ఒకటే సొల్లు వాడు వాగుతూ ఉన్నాడు. సోయి లేదు, మతి స్థిమితం పోయింది. మొన్న కవితమ్మ ఏం చెప్పింది, ఇలా అవినీతి మీద మొత్తం బయట పెట్టిన తర్వాత మతి స్థిమితం పోయి పిచ్చి పిచ్చిగా వాగుతూ ఉన్నాడు, పిచ్చి కుక్క వాగినట్టు వాగుతూ ఉన్నాడు. ఇప్పటికెప్పుడు మొన్న మా అడవిదేవులపల్లి మండలంలో కానీ, తర్వాత మా కొత్తపేట తండలో కానీ జరిగిన ఇష్యూ వేరు, జరిగిన సంఘటన వేరు. దాన్ని మసిపూసి మారాడికి అని చేసి దాన్ని తీసుకపోయి తీసుకపోయి యూరియా యూరియా మీద తీసుకొచ్చారు. దాన్ని గత పది సంవత్సరాలలో మీరు ఎప్పుడు కూడా ప్రజల కష్టాలు తెలుసుకోలేదు, ప్రజల ముందుకు పోలేదు, అడిగిన వాళ్ళ మీద కేసులు పెట్టిర్రు, రకరకాల హింసలు పెట్టి చిత్రహింసలు పెట్టింది మీ బీఆర్ఎస్ పార్టీ, మీ టీఆర్ఎస్ పార్టీ. పోలీసులు అడ్డం పెట్టుకొని రజాకారులను తలపించిన పార్టీ బీఆర్ఎస్ పార్టీ, మీ అందరికి తెలిసే విషయం. కానీ ఈ మధ్యలో ఏదో అధికారం పోయిన తర్వాత ఒకసారికే వాళ్ళందరికీ ఇప్పుడు పైలట్లు సైరన్లు పోగానే వాళ్ళందరికీ పిచ్చి లేచి ఇటు జగదీశ్వర్ రెడ్డి, పోయిన భూపాల్ రెడ్డి, ఇటున్న దాని పేరు భగత్, ఇంకొక రవీంద్ర కుమారు, వీళ్ళందరూ వచ్చి సందర్భం తెలుసుకోవాలి, విషయం తెలుసుకోవాలి, అసలు వచ్చిన సం వచ్చిన గొడవ ఏందనే దాని మీద. ఆ రోజు జరిగిన సంఘటన ఏంది, సుమన్ సాయి సిద్ధు అనేటువంటి ఇద్దరు పంచాయతీ పెట్టుకుంటారు, స్నేహితుల మధ్య జరిగిన కొట్లాట అది. అని యూరియా కోసము లేకపోతే పొలిటికల్ గొడవ కాదు. సిట్టింగ్ షాపులు ఉంటాయి అక్కడ, కొత్తపల్లి రెండు సిట్టింగ్ షాపులు ఉంటాయి అక్కడ. ఓ పది పన్నెండు ఒంటి గంట దాకా తాక్కుంటా కూర్చుంటారు అక్కడ. కూర్చున్న తర్వాత పంచాయతీ జరిగింది అక్కడ ఇద్దరి మధ్యలో.
జరిగిన పంచాయతీ ఏంది, కొట్టుకున్నారు, అయిపోయింది. ఫస్ట్ సాయి సిద్ధనేటోడు పోయి వాడపల్లి పోలీస్ స్టేషన్ కేసు పెడతాడు. కేసు పెట్టిన తర్వాత కేసు ఎవరి మీద అయింది? సుమన్ మీద అయింది కేసు. సుమన్ మీద కేసు అయింది. అంతకు ముందు ఏం జరిగింది, ఈ సాయి సిద్ధు అనేటోడు ఇద్దరు అన్నదమ్ములు కలిసి ఆ సుమన్ కొడతా ఉంటే వాడు దెబ్బలు తట్టుకోలేక ఇంటికి పోతాడు. పోతుంటే ఆ తల్లి అడ్డం వస్తుంది, అమ్ములు అనే ఆమె అడ్డం వస్తుంది, తర్వాత తండ్రి అడ్డం వస్తాడు. వస్తే వాళ్ళని విచక్షణారహితంగా కొట్టి వాళ్ళందరినీ భయభ్రాంతులు చేసి కొడితే ముక్కు చెదిరిపోయి దాదాపు డెబ్బై ఎనభై వేలు ఖర్చు వచ్చింది. ఫోటోలు విజువల్స్ చూడండి. ఈ సంఘటన తీసుకుపోయి యూరియా మీద తీసుకొచ్చారు ఇప్పుడు ఇతను. కాబట్టి సోయి ఉండి మాట్లాడాలి, మతిస్థిమితం ఉండి మాట్లాడాలి. జగదీశ్వర్ రెడ్డి గారు మీరంతా మర్చిపోయారు ఇప్పుడు ఇదంతా. తర్వాత గోనియతండ దశలేని సమస్య మా అందరికి నోటీస్కి వచ్చింది ఎప్పుడు? ఆమె దెబ్బ తగిలిన సంగతి తెలియదు, మాకు సమాచారం ఇవ్వలేదు. మా స్కైలాబ్ నాకు సమాచారం ఇచ్చిన వెంటనే డాక్టర్ గారు చెప్పారు, తర్వాత ఎమ్మెల్యే గారు చెప్పలేదు, మాకు చెప్పలేదు, ఎవరు చెప్పలేదు. చనిపోయిన తర్వాత చెప్పగానే మేము పార్టీ తరఫున అందరం పోయినాం. వెంటనే పార్టీ నుంచి రెండు లక్షలు ఎక్స్గ్రేషియా ప్రకటించినాం. దీన్ని కూడా మీరు రాజకీయం చేస్తూ ఉన్నారు. అసలు యూరియా పాపం ఎవరిది? అది మాదా? అది యూరియా పాపం ఎవరిది? బీజేపీ పార్టీది. నిన్న మొన్న కూడా వస్తాడు, మతిస్థిమితం లేని కూడా వస్తాడు, పైసలు ఇచ్చుకొని చేసుకున్న అధ్యక్ష.